Telugu audio book ఛానల్కు స్వాగతం. I too had a dream. నాకు ఉందొక కల. VERGHESEKURIEN. చాప్టర్ 10. వెనక్కి తిరిగి చూసినప్పుడు. పార్ట్ 2. నా మాతృభాష మలయాళంలో ఓ సామెత ఉంది. మరొకరి తోటలో పూసిన మల్లెపువ్వులకున్న వాసన మన దొడ్లో పూసిన మల్లెపూలకి రాదు అని. నాకు అంతర్జాతీయంగా పేరు ప్రఖ్యాతులు వచ్చిన తర్వాతే నేను చేసిన పనికి నా సొంత రాష్ట్రం నుంచి గుర్తింపు వచ్చింది. నిజానికి అది నాకు చాలా బాధ కలిగించిందని చెప్పకపోతే నేను నిజాయితీ పరుణ్ణవ్వను. అయినా నాకొచ్చిన అవార్డుల్లో నా దేశం ఇచ్చిన వాటిని, భారతీయ రైతులు ఇచ్చిన వాటిని నేను గొప్పగా భావిస్తాను. అవార్డులు తీసుకోవటంలో ఎప్పుడూ గొప్ప సంతృప్తి ఉంటుంది, కానీ వ్యక్తిగతంగా గర్వంగా ఎప్పుడూ భావించను. ఈ అవార్డుల పట్ల నాకు స్పష్టమైన అవగాహన ఉంది. అసలు వాస్తవానికి ఇవి వర్గీస్ కురియన్ని గౌరవించటం కాకుండా ప్రతికూల పరిస్థితులకి ఎదురొడ్డి ప్రపంచంలోని పాల ఉత్పత్తి దేశాల్లోకెల్లా భారతదేశాన్ని మొదటి స్థానానికి తీసుకెళ్లిన మన దేశ లక్షలాది పాడి రైతుల్ని వాళ్ళు గౌరవిస్తున్నారు. మన రైతులకి సేవ చేయటానికి తమ జీవితాల్ని అంకితం చేసిన వృత్తి నిపుణులైన ఉద్యోగులకి, భారతదేశ పాడి సహకార సంస్థలకి ఎన్నికైన వేలాది మంది అంకితభావం ఉన్న నాయకులకి కూడా ఈ అవార్డులు ఒక గుర్తింపు. నా కృషికి వాళ్ళ అద్భుతమైన నైపుణ్యంతో, నిజాయితీతో, నిబద్ధతతో శక్తివంతంగా నిరంతరంగా మద్దతు ఇచ్చిన NDDB, AMUL, GCMMF, IRMA సంస్థల్లోనూ మా అనుబంధ సంస్థల్లోనూ వందలాది నా సహచరుల సేవలకి గుర్తింపు ఈ అవార్డులు. మేం ఆనంద్లో పేదలకే అధికారం ఇచ్చే పని చేసినందుకు చాలా వ్యతిరేకతను ఎదుర్కొన్నాం. దానిలో కొన్ని తీవ్రమైనవి. ఓ మేరకి నాకు ఇతర దేశాల నుంచి గుర్తింపు రావటం, అంతర్జాతీయ అవార్డులు నేను అందుకోవటం వల్ల కృత నిశ్చయంతో పనిచేయటానికి స్ఫూర్తిని, ఆ పని కొనసాగించడానికి బలాన్ని ఇచ్చాయి. 1963లో ఈ పనికి రామన్ మెగసెసే అవార్డు రూపంలో మొదటి అంతర్జాతీయ గుర్తింపు కమ్యూనిటీ నాయకత్వానికి ఉమ్మడిగా నాతో పాటు త్రిభువన్దాస్ పటేల్, దారా ఖరోడీకి వచ్చింది. దీని తర్వాతే 1965లో మన ప్రభుత్వం పద్మశ్రీ తీసుకోవటానికి అర్హుడినని ఇచ్చింది. దాని వెంటనే 1966లో పద్మభూషణ్ ఇచ్చింది. 1999లో జాతీయ స్థాయిలో రెండో అతిపెద్ద అవార్డు పద్మవిభూషణ్ అందుకున్నాను. ఈ రోజున మా ఇంట్లో ఈ 3 జాతీయ అవార్డులు ముఖ్యమైనవిగా కొలువుతీరి ఉన్నాయి. ఒకప్పుడు నేను మోలీ ఉన్న ఇంట్లో ఈ మధ్య AMUL మ్యూజియంని ఏర్పాటు చేసి దానిలో ప్రదర్శించడానికి నాకు వచ్చిన ఇతర అవార్డులన్నీ ఇచ్చాం. భారతదేశ పాడి రైతులు సాధించిన విజయాలకి యోగ్యతా పత్రాలుగా ప్రపంచవ్యాప్తంగా వచ్చిన దాదాపు 150 పైన అవార్డులు, సన్మాన పత్రాలు ఆ మ్యూజియం గోడల్ని అలంకరించి ఉన్నాయి. రైతుల నుంచి వచ్చిన గుర్తింపుకి 3 జాతీయ అవార్డులకి నా హృదయంలో ఎప్పుడూ ప్రత్యేక స్థానం ఉన్నా కూడా ఇతరంగా మరికొన్ని ఏదో ఒక కారణంగా నన్ను కదిలించాయి. వాటిల్లో ఒకటి 1990లో స్వామి సత్వమిత్రానంద నాకిచ్చిన సమన్వయ పురస్కారం.
ఆయనకి నన్ను గౌరవించాలని ఎందుకు అనిపించిందో నాకు ఖాయంగా తెలియదు. ఆ అవార్డు తీసుకోవటానికి హిమాలయాల్లో ఉన్న ఆయన ఆశ్రమానికి వెళ్ళాను. అది అత్యంత ఉత్సాహకరమైన అనుభవం. ఆ అవార్డు నాకు ఇవ్వటానికి పెద్ద సభ ఏర్పాటు చేశారు. ఆ వేదిక మీద నాకు కుడివైపు స్వామి, ఆయనకు కుడివైపున ఎల్కే అద్వానీ కూర్చున్నారు. నాకు ఎడం వైపున విశ్వ హిందూ పరిషత్ నాయకుడున్నాడు. నాకు ఎదురుగా కాషాయ సముద్రంలా ఆ కార్యక్రమానికి వచ్చిన వందలాది సాధువులున్నారు. ఎల్కే అద్వానీ నేను చేసిన పని గురించి పొగుడుతూ మాట్లాడారు. ఆ తర్వాత 5,000 రూపాయలతో పాటు అవార్డుని ఇచ్చారు. నేను ఎప్పుడూ మతభావాలున్న వ్యక్తిని కాకపోయినా ఒక హిందూ మతాధిపతి ఒక క్రిస్టియన్ని ఎంచుకుని అతను చేసిన పనికి గౌరవిద్దాం అనుకోవడం ముఖ్యమైనదని నేను అనుకోవటం కారణంగా ఆ కార్యక్రమానికి వెళ్ళాను. నా ఉపన్యాసంలో ప్రతిస్పందనగా ఇలా చెప్పాను. భారతదేశంలోని దక్షిణాదిలో ఓ మూలనున్న వాడికి హిమాలయాల్లో ఉన్న ప్రాజ్ఞులు సన్మానించటం నాకు చాలా ఆనందంగా ఉంది. నేను పుట్టుకతో క్రిస్టియన్ అయినా వాళ్ళు గౌరవిస్తున్నారంటే ఇది చాలా ముఖ్య విషయాన్ని స్ఫురింపజేస్తోంది. అదేంటంటే, నేను దేశంలో ఏ మూల నుంచి వచ్చినా, నా మతం ఏదైనా, నేను మొదటగా ముఖ్యంగా భారతీయుణ్ణి. ఆ కారణంగా ఈ అవార్డు నాకు ప్రత్యేకంగా విశిష్టమైంది. నేను 1999లో తీసుకున్న డాక్టర్ పౌలస్ మార్ గ్రెగోరియస్ అవార్డు కూడా నన్ను బాగా కదిలించింది. నేను నాస్తికుణ్ణని, నేను కావాలని చర్చికి వెళ్ళింది నా పెళ్ళప్పుడు మాత్రమేనని బహిరంగంగా చెబుతున్నా కూడా ఈ అవార్డు నాకు ఇవ్వటం అంటే ఉదార దృక్పథం చర్చ యొక్క సహనం చాటి చెబుతోంది. 1986 సంవత్సరానికి కార్నెగీ ఫౌండేషన్ వారి వాల్టేర్ పీస్ ప్రైజ్ అవార్డు నాకొచ్చింది. దాని తర్వాత 3 ఏళ్లకి 1989లో వరల్డ్ ఫుడ్ ప్రైజ్ అందుకున్నాను. నేను GCMMFకి చైర్మన్, జనరల్ మేనేజర్గా ఉన్నప్పుడు అక్కడ నియమ నిబంధనల ప్రకారం ముఖ్య కార్యనిర్వహణాధికారి 58 ఏళ్లకి రిటైర్ అవ్వాలి. కానీ మరో 2 ఏళ్లు పొడిగించొచ్చు. ఆ నియమ నిబంధనలు నేను పెట్టినవే కాబట్టి వాటిని అనుసరించాలి. పొడిగించిన తర్వాత 1981లో నాకు 60 ఏళ్లు రాగానే జనరల్ మేనేజర్గా రిటైర్ అయ్యాను. నేను గౌరవనీయ చైర్మన్గా కొనసాగినా కూడా నా జీతం మాత్రం ఆగిపోతుంది. అప్పుడు జీతం లేకుండా ఎలా బతుకుతున్నావని జనం నన్ను అడిగేవారు. దానికి నేను కాస్త హాస్యంగా, నేను చాలా అవార్డులు గెలిచాను, ఇక నోబెల్ ప్రైజ్ ఒక్కటే నన్ను తప్పించుకుంటోంది అని అనేవాణ్ణి. నాకు చాలా అవార్డులు వచ్చాయి. వాటిల్లో కొన్ని డబ్బు రూపంలో కూడా ఉన్నాయి. ఆ డబ్బుని మాత్రం ఇంటి ఖర్చులకి వాడేవాణ్ణి. డబ్బుకు సంబంధించి నా దృక్పథం ఎప్పుడూ చాలా వాస్తవికంగానూ ఉపయోగకరంగానూ ఉండేది. అది నాకున్న లోతైన అభిప్రాయాల కారణంగా వచ్చింది. దీన్నే మా అమ్మాయికి తను ఎదిగే వయసులోనూ, తర్వాత నా మనవడు సిద్ధార్థకి నిరంతరం నాటుకునేట్టు చెబుతూ ఉండేవాణ్ణి. నేను నిర్మలకి తరచూ అతి తక్కువ డబ్బు ఉండటం భయంకరం, ఎందుకంటే నువ్వు అవసరమైనంత తిండైనా తినలేవు.
కానీ అతి ఎక్కువ డబ్బు ఉండటం చాలా చాలా హీనం. ఎందుకంటే అప్పుడు నువ్వు ఖాయంగా అవినీతి పనులు చేస్తావు అని చెప్పటం నాకు జ్ఞాపకం ఉంది. మాకెప్పుడూ కేవలం సరిపడేంతే ఉండటం కారణంగా మా కుటుంబం నిజంగా చాలా ఆనందంగా ఉందని నేను అనుకుంటాను. ఈ రోజు దేశంలోనే AMUL చాలా పెద్ద ఆహార వ్యాపార సంస్థ. బహుళజాతి కంపెనీల జీతాలతో పోలిస్తే సహకార సంస్థలవి తక్కువే. రైతుల డబ్బు ఖర్చు పెడుతున్నాం అనే స్పృహ మాకు ఉండటమే దానికి కారణం. GCMMFకి జనరల్ మేనేజర్, చైర్మన్గా నాకు వచ్చిన అతి ఎక్కువ జీతం 5,000 రూపాయలు. నేను ఎప్పుడూ తక్కువ జీతం వస్తోందని అనుకోలేదు. మేం మాకు వచ్చిన దాంతోనే సర్దుకునేవాళ్లం. జీతంతో ఇంటి ఖర్చులు సర్దుబాటు చేయటం మూలీకి ఎంత కష్టమో ఇప్పుడు నేను గ్రహించాను. అయినా అందమైన మామూలు ఇంట్లో మాకు 2 పూటలా శుభ్రంగా భోజనాలు పెట్టేది. మా పెళ్ళైన కొత్తలో ఎప్పుడూ ఇంటికి వచ్చే అతిథుల్ని ఎంతో చక్కగా చూసుకునేది. మేం చివరికి 1989లో మా సొంత ఇంట్లోకి మారాం. నేను సంవత్సరాల తరబడి ఆదా చేసిన ప్రావిడెంట్ ఫండ్ మొత్తంతో ఆనంద్లో మేం కట్టుకున్న ఇల్లు ఒక మాదిరిదే, కానీ చూడచక్కనిది. ఒకరోజు నాకు కొద్దిగా తెలిసిన పెద్ద వ్యాపార సంస్థలో సీనియర్ అధికారిగా పనిచేస్తున్న ఒక ఆయన నా దగ్గరకు వచ్చారు. సంతోషం లేని తన జీవితం గురించి ఫిర్యాదు చేయటానికి వచ్చారు. ఆయన తన పని పట్ల, తన జీవితం పట్ల చాలా అసంతృప్తిగా ఉన్నట్టు కనిపించారు. ఆయన కష్టాలు వింటూ ఆయన అర్హతకి సరిపడా సంపాదించడం లేదని బహుశా అనుకుంటున్నాడేమోనని ఆయన ఎంత సంపాదిస్తున్నారని అడిగాను. ఆయన నెలకి 60,000 సంపాదిస్తున్నట్టు చెప్పారు. దాంతో నేను ఆశ్చర్యపోయాను. అంత మంచి జీతం సంపాదిస్తూ ఎందుకు సంతోషంగా లేరని నేను అడిగాను. దానికాయన, డాక్టర్ కురియన్, డబ్బుకు సంబంధించి కాదు, డబ్బు బాగానే వస్తుంది, కానీ మా ఆఫీస్లో ఎవరూ నాకు గౌరవం ఇవ్వటం లేదు, అదే నన్ను భయంకరంగా బాధిస్తోంది అని చెప్పారు. దాంతో ఆ పరిస్థితి యొక్క విషాదం పట్ల నాకు విపరీతంగా నవ్వొచ్చింది. అప్పుడు నేను, చూడండి, నేను ఎక్కువ డబ్బు సంపాదించటం లేదు, కానీ అందరూ నన్ను చాలా గౌరవిస్తారు. ఇప్పుడు చెప్పండి ఏది మంచి పరిస్థితో అని ఆయనతో అన్నాను. నా ఆలోచనల్లో నేను పాతకాలపు వాణ్ణి అయితే అవ్వచ్చు, కానీ మీకు మీ విలువ కన్నా తక్కువ వస్తున్నప్పుడు మాత్రమే మీరు గౌరవం కోసం చూడొచ్చు. మీరు విలువ చేసేదానికన్నా చాలా ఎక్కువ జీతం మీకు వస్తే మీకు గౌరవం ఏమీ రాదు అని నేనెప్పుడూ నమ్ముతాను. మా పాడి రైతులు నా మీద కురిపించే ప్రేమ, గౌరవం, విలువ గురించి నాకు ఎప్పుడూ పేచీలేదు. కొన్ని సమయాల్లో ఈ గౌరవం అర్థం లేనిదిగా ఉంటుంది, కానీ దీనికి హాస్య కోణం కూడా ఉంది. నేను 1998లో NDDB నుంచి రిటైర్ అయినప్పుడు IRMA chairman కారుగా నేను NDDB చైర్మన్గా వాడిన కారుని ఉంచుకోమని అమృతా పటేల్ చాలా ఉదారంగా నాకు చెప్పింది. నేను దీన్ని తిరస్కరించి NDDBకి కొత్తగా చైర్మన్ అయిన తననే ఆ కార్ని ఉంచుకోమని సలహా ఇచ్చాను.
దీనికి కారణం సంవత్సరాల తరబడి ఆ కారు గౌరవానికి సంబంధించిన సువాసనల్ని వెదజల్లింది. ఈ సలహా ఇవ్వటం వెనకాల ఓ కథ ఉంది. నేను మోలీ 2 కుక్కల్ని పెంచుకున్నాం. వాటితో నేను చాలా ఆత్మీయత పెంచుకున్నాను. మేం అప్పుడే మా నిర్మలకి కొత్త కారు కొన్నాం. దాన్ని ఒకసారి నడపాలనుకున్నాను. నేను అప్పటికే కుర్తా పైజామాల్లోకి మారిపోయి ఉన్నాను. నేను కారు బయటికి తీసి తలుపు తీయగానే మా 2 కుక్కలు ఎగిరి లోపలికొచ్చాయి. నేను NDDB gate వైపుకి కారును నడుపుకుంటూ వెళ్ళాను. అక్కడ డ్యూటీలో ఉన్న వాచ్మెన్ నేను నైట్ డ్రెస్లో ఉండటం వల్ల గుర్తించలేక కారు ఆపాడు. మరో వాచ్మెన్ మరోవైపు నుంచి లోపలికి చూసినప్పుడు మా 2 కుక్కలు తలల్ని బయటకు వేలాడదీసి గాలి పీలుస్తూ ఆనందంగా ఉండటం చూసి మొదటి వాచ్మెన్తో బిగ్గరగా, లేదు లేదు, అవి సార్ కుక్కలు, అవి సార్ కుక్కలు, వదిలేయ్ అన్నాడు. అక్కడ స్పష్టంగా సార్ అనేవాడేమీ కాదు, కానీ సార్ కుక్కల్ని లోపలికి అనుమతించేవారు. మన మీద ఉన్న గౌరవం మన చుట్టూ ఉన్న వస్తువుల, ప్రాణుల మీద కూడా వ్యాపిస్తుంది. నేను కార్ వద్దని అమృతా పటేల్కి చెబుతూ, ఈ లెక్కన జనం కార్ని చూసి అదిగో NDDB chairman వెళ్తున్నారు అని అంటారు అన్నాను. నేను 6 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు చదరంగం ఆడటం నేర్చుకున్నాను. ఆ రోజుల్లో నేను పుట్టి పెరిగిన పట్నంలో సరైన చదరంగం బల్లాన్ని సంపాదించడం తేలికేం కాదు. కానీ నేను, మా బంధువులు ఈ ఆటని ఆడాలని బాగా అనుకోవటంతో మేం సృజనాత్మకంగా ఆలోచించాం. మేము అరటి బెండుని సంపాదించి దాన్ని ముక్కలు చేసి రకరకాల ఆకారాల చదరంగం బొమ్మలుగా చిత్రిక పెట్టాం. గళ్ళు ఉన్న ఓ కాగితం చదరంగం బల్లగా పనికొచ్చింది. మేం చాలా ఆసక్తిగా నిరంతరాయంగా ఆడేవాళ్లం. దాంతో నేను మంచి ఆటగాడిగా తయారయ్యాను. వ్యూహాత్మకమైన ఈ ఆటలోని మెళకువలు నాకు తర్వాత చాలా ఉపయోగపడ్డాయి. శత్రువుల కన్నా ముందు కొన్ని ఎత్తులు ముందే ఊహించి ఉంచుకోవటం నాకు ఈ ఆటే నేర్పింది. ఆనంద్లో ఇన్ని సంవత్సరాల నుంచి నేను సంక్షోభ పరిస్థితుల్లో బాగా పనిచేయటానికి బహుశా అది కొంత కారణం కావచ్చు. సమస్యలు ఎదురైనప్పుడే వాటి పరిష్కారాల కోసం మనం ప్రయత్నిస్తాం. నన్ను ఎవరన్నా విమర్శిస్తున్నప్పుడు అనుకూలమైన వాతావరణంలో ఉన్నట్టే ఉండేది నాకు. ఈ విషయంలో నా స్నేహితుడు విక్రమ్ సారాభాయ్ నాతో తరచూ చెప్పేదాన్ని పూర్తిగా అంగీకరిస్తాను. నువ్వు జనం కన్నా పై ఎత్తున ఎప్పుడైతే ఉన్నావో అప్పుడు నీ మీద వచ్చి పడే రాళ్లకి సిద్ధంగా ఉండాలి. వచ్చిన ప్రతి వివాదాన్ని నాదైన పద్ధతిలో కొత్త సవాలుగా నేను అంగీకరిస్తాను. ఈ కారణంగానే ఎన్ని అడ్డంకులు ఎదురైనా కష్టమైనా వదలకుండా కొనసాగిస్తూ నేను, నా సహచరులు NDDBని ఒక సంస్థగా ఇప్పుడున్న విధంగా నిలబెట్టాం. చాలా సంవత్సరాల క్రితం టెలికమ్యూనికేషన్స్లో నిష్ణాతుడు, తనకి సలహాదారువైన శామ్ పెట్రోడాని టెక్నాలజీ లక్ష్యాల గురించి మాతో మాట్లాడటానికి ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ పంపించారు. ఆయన ఉపన్యాసంలో నా సహచరుల్లో కొందరిని ఆశ్చర్యపరుస్తూ, పనులు సక్రమంగా జరగాలంటే మీరు కొంత పిచ్చిగా ఉండాలి అని, తర్వాత నా వైపు చూపిస్తూ మీ ఎదురుగానే ఒక ఉదాహరణగా ఉన్న కాస్త పిచ్చి ఉన్న ఈయన ఒక కలతో వచ్చారు.
ఈ రోజు ఆయన దూరదృష్టి, ఆయన భావాల వల్ల వచ్చిన ఫలాలు మనందరం అనుభవిస్తున్నాం. ఆయనతో ప్రతి విషయంలోనూ మనం ఏకీభవించం. ఆయన చేసిన ప్రతి చిన్న విషయాన్ని మనం అభిమానించం. కానీ ఆయన ఏదైతే సృష్టించారో అది ఒక కల. దాన్ని మనందరం పంచుకోవటానికి ఇష్టపడుతున్నాం. ఇది నిజం. మన ప్రజల కోసం ఎక్కువ కళల్ని సృష్టించటానికి ఆయన లాంటి వాళ్ళు చాలా చాలా మంది మనకు అవసరం అని అన్నారు. బహుశా ఆయన చెప్పింది సరైందేనేమో. బహుశా నాకు కాస్త పిచ్చి ఉండటం వల్లనో ఏమో, ఎవరూ నమ్మలేనంతగా పాడి రైతుల సహకార సంస్థల ద్వారా పాల విషయంలో మన దేశం ఏదో ఒకరోజు వాస్తవంగా స్వయం సమృద్ధిని సాధిస్తుందని నేను కలగన్నది. నేను తీసుకున్న చాలా నిర్ణయాల్ని నా సహజాతాల్ని అనుసరించి తీసుకున్నాను. కానీ పాడి పరిశ్రమ అభివృద్ధిలో గుజరాత్ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న విజ్ఞానదాయకమైన విధానాల కారణంగా కూడా నేను చేపట్టిన కార్యక్రమాలు విజయవంతమయ్యాయని గుర్తించాను. ఇతర ప్రభుత్వాలతో కలిసి పనిచేసినప్పుడు నేను గమనించిందేంటంటే, ఒకే రకమైన ప్రభుత్వం ఎప్పుడూ ఉండటం గుజరాత్ చేసుకున్న అదృష్టం. అధికారంలో ఏ రాజకీయ పార్టీ ఉన్నా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడూ ప్రజల సంస్థల్ని పెరగటానికే అనుమతించింది. ఈ విషయంలో కొన్ని లెక్కలు ఇవ్వటం బహుశా సమంజసమే. ఇవి ప్రత్యేకంగా మా ఎన్డీడీబీ ఉద్దేశాల్ని అనుమానించిన వాళ్ల కోసం, మన రైతులు సమర్థవంతులు కాదు అని భావించిన వాళ్ల కోసం అవసరం. ఈ 20 ఏళ్లలో భారతదేశం మంచి వేగంతో 4.8% పాల ఉత్పత్తిలో పెరుగుదల సాధించింది. ఇప్పుడు భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద పాల ఉత్పత్తిదారు. ఈ రోజు పాల లభ్యత ప్రతి ఒక్కరికి ప్రతిరోజు 214 గ్రాములు. 1970లో మేం పాల వెలువ కార్యక్రమాన్ని ఆరంభించినప్పటికన్నా ఇది ఖచ్చితంగా రెట్టింపు. సుమారుగా 66% గ్రామీణ కుటుంబాలు, 90% పట్టణ కుటుంబాలు పాలను వినియోగిస్తున్నాయి. సగటు 50% పాల ఉత్పత్తిని మన గ్రామీణ ప్రాంతాల్లో వినియోగానికి అంటిపెట్టుకుంటున్నారు. 1987-88 మధ్య, 1993-94 మధ్య గ్రామీణ ప్రాంతాల్లో 23%, పట్టణ ప్రాంతాల్లో 15% వరకు తలసరి పాల వినియోగం పెరిగింది. భారతదేశంలో పాల ఉత్పత్తి ధర యూరోపియన్ యూనియన్, USA కన్నా తక్కువ. ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ దేశాలతో మన దేశాన్ని పోల్చవచ్చు. భారతదేశ పాడి పరిశ్రమ చాలా అభివృద్ధిని సాధించిందని చెప్పటం న్యాయం అని నేను అనుకుంటున్నాను. కానీ మన లక్ష్యం పూర్తి కావటానికి ఇంకా చాలా దూరం ఉంది. భారతదేశంలో పాడి పరిశ్రమ ఇప్పుడు నాణ్యతలోనూ, దేశంలోనే అతిపెద్ద గ్రామీణ ఉపాధి కార్యక్రమం అనే పేరుని నిలబెట్టుకోవటంలోనూ వేగవంతమైన అభివృద్ధి చెందాలి. ప్రపంచ ఆర్థిక విధానం సమైక్యమయ్యే తరుణమిది. అభివృద్ధి చెందిన దేశాలు పాలు, పాల ఉత్పత్తుల అంతర్జాతీయ వ్యాపారానికి నియమావళిని రూపొందిస్తాయి. జనం చేసే ఉత్పత్తి కన్నా పెద్ద ఎత్తున ఉత్పత్తి చేయటానికి ఆ దేశాలు ఎక్కువ ప్రాధాన్యతనిస్తాయి. ఈ విధానం ఒక రకంగా సవాలు, మరొక రకంగా హెచ్చరిక. భారతదేశంలో సరళీకరణ, ప్రపంచీకరణ ఆరంభమై అప్పటికే ఒక దశాబ్దం అయ్యింది.
సరళీకృత ఆర్థిక విధానం వాటి నెత్తిన రుద్దడం కారణంగా చాలా సహకార సంస్థలు తర్వాత మూడు ముఖ్యమైన అడ్డంకులను ఎదుర్కోవాల్సి వచ్చింది. మొదటిగా, మిశ్రమ ఆర్థిక విధానం అందించిన సదుపాయాలు వాటికి ఈనాడు లేకపోయినా అభివృద్ధి సాధించడం అలవరుచుకున్నాయి. రెండోది, కొత్తగా వచ్చిన స్వేచ్ఛా విపణి ఆర్థిక విధానం వల్ల జాతీయ, అంతర్జాతీయ పెట్టుబడులున్న సంస్థలకి చాలా ఉపయోగం ఉంది. అయినా కూడా సహకార సంస్థలు వ్యాపార రంగంలో అభివృద్ధి సాధించాయి. మూడోది, సహకార సంస్థల్ని క్రమబద్ధీకరించే నియమ నిబంధనలు, ఆకాంక్షల సంక్లిష్టతలు ఏమీ మారకపోయినా ఆ సంస్థలు తమ లక్ష్యాలు చేరుకోవటానికి కొత్త కొత్త వ్యూహాలు కనిపెడుతున్నాయి. మార్పులకి తగ్గట్టుగా మన సహకార సంస్థలు కొత్త పద్ధతుల్ని అవలంబిస్తూ ఉత్సాహంగా ముందుకెళ్తున్నాయి. వాళ్ల పోటీదారులను ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉన్నాయి. ఇన్ని వ్యతిరేక పరిస్థితుల మధ్య నిలదొక్కుకోగలుగుతున్నాయి అవి. ఇప్పటికే వాళ్ల ప్రత్యర్థులకి ఉన్న స్వేచ్ఛ, వెసులుబాటు సహకార సంస్థలకి ఉంటే ఇంకెంత అభివృద్ధి సాధించేవో ఊహించండి. వీటన్నిటినీ పాడి సహకార సంస్థలు నిర్వహించడానికి కారణం వాళ్ళు మూడు కీలకమైన పనులు చేయటమే. వాళ్ళు పాల ఉత్పత్తుల తయారీకి అత్యంత ఆధునికమైన సాంకేతిక పరిజ్ఞానాన్ని సంపాదించుకుని సన్నద్ధంగా ఉన్నారు. తర్వాత నాణ్యతలో ప్రపంచ స్థాయిని సాధించడానికి అవసరమైన ప్రమాణాల్ని వాళ్ళు నిర్వచించుకున్నారు. ఇంకా ముఖ్యమైనది, వాళ్ల కోసం వాళ్ళు ఏర్పరచుకున్న ప్రమాణాల్ని నిరంతరం సాధించడానికి వ్యవస్థల్ని వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. మన దేశ రైతుల ప్రయోజనాల కోసం 50 ఏళ్ల పైన పనిచేసిన తర్వాత 21వ శతాబ్దానికి సంబంధించిన నా దృష్టి ఇప్పటికీ అదే. 21వ శతాబ్దంలో మొదటి కొన్ని దశాబ్దాల్లోనే భారతదేశం అభివృద్ధి చెందిన దేశం స్థాయిని సాధిస్తుందని ఆశిస్తున్నాను. ప్రపంచ వ్యవహారాల్లో తన సరైన స్థానాన్ని సంపాదించుకుంటుందని నేను చిత్తశుద్ధితో నమ్ముతున్నాను. కానీ మనలో ప్రతి ఒక్కరికి మన దేశంలో అన్ని అవకాశాలు ఉన్నా ప్రత్యేక వ్యక్తుల్లో ఒకరిగా దేశాన్ని ఆ స్థాయికి తీసుకురావటానికి సహాయపడాల్సిన బాధ్యత ఉందని నేను నొక్కి చెప్పాల్సిన పనిలేదు. ఆ బాధ్యత అటు విమర్శగా ఇటు సరిదిద్దటంగా రెండు రకాలుగానూ ఉండాలి. మన దేశ భవిష్యత్తు కోసం మనం ఖచ్చితంగా బాధ్యత తీసుకుంటాం. ఆ భవిష్యత్తుకి మనకు మనం జవాబుదారీగా ఉంటాం. దానర్థం అవకాశాలు అందుబాటులో ఉన్న వ్యక్తులుగా మాత్రమే కాకుండా మన సమాజంలో బాధ్యత ఉన్న సభ్యులుగా మనం ప్రవర్తించాలి. దానర్థం మనం చేసేదంతా మంచి కోసమే అని మనం గ్రహించాలి. నా జీవితంలో ఒక మంచి ఆలోచన ఉందని నేను తరచూ చెబుతూ ఉంటాను. అదేంటంటే స్త్రీ పురుషుల అభివృద్ధే నిజమైన అభివృద్ధి అని. ఈ ఆలోచనే నన్ను 50 ఏళ్ల పైన రైతుల ఉద్యోగిగా ఆనంద్ అనే ఈ చిన్న పట్టణంలో అంత గట్టిగా పట్టి ఉంచేసింది. చాలా మంది అంటున్న మరింత మంచి జీవితం కోసం నేను దీన్ని ఎప్పుడూ వదిలిపెట్టలేదు. ఇది నా జీవితంలో అర్థవంతమైన ఆనందం కలిగించిన కాలం. నేను సంవత్సరాల తరబడి ఈ ఆలోచన విషయమై నా ఆసక్తిని వాళ్ళు అందిపుచ్చుకునేట్టు యువతీ యువకుల్లో ఉత్సాహం కలిగించాలనే ఆశతో నిరంతరం చెప్తూనే ఉన్నాను. వాళ్ళల్లో చాలా మంది ఈ సవాల్ని అందుకోవటం నేను అదృష్టంగా భావిస్తున్నాను.
కానీ నాకొక విషయంలో ఇంకా నిరాశగానే ఉంది. మన విధానాల రూపకర్తల్లో చాలా మంది మన స్త్రీ పురుషులను తమ సాధనాలుగా చూస్తున్నారే తప్ప లక్ష్యాలుగా భావించటం లేదు. మన దేశ భవిష్యత్తు గురించి నేను ఇప్పటికీ ఆశాభావంతోనే ఉండటానికి ఒకే ఒక్క కారణం ఉంది. మన గ్రామీణ ప్రజల చేతుల్లో అభివృద్ధికి సంబంధించిన సాధనాలు పెట్టినప్పుడు వాళ్ల శక్తిని, విజ్ఞతని అంకిత స్వభావులైన వృత్తి నిపుణుల నైపుణ్యంతో కలిపినప్పుడు వాళ్ళు సాధించలేనిదేమీ లేదు. మన ప్రజలే మనకు ఉన్న అతి గొప్ప జాతీయ వనరు. మనం తరచూ వీళ్ళని నిర్లక్ష్యం చేశాం. మనం అనుకుని చేసిందో కాదో కానీ ప్రభుత్వం చేతుల్లోనే అన్ని వనరులు ఉన్నాయనే భ్రమని కల్పించాం. దాంతో ప్రభుత్వం, దాని ఏజెంట్లు వనరుల్ని సంతర్పణ చేశాయి. మన ప్రజల్ని, వనరుల్ని సృష్టించనిస్తే భారతదేశం చాలా బలమైన దేశం అయ్యేది. మనం వనరుల్ని సేకరించి, సౌకర్యాలు కల్పించి, ఉద్యోగాలు నియమించుకుని వాళ్ళని బాధ్యుల్ని చేస్తే మన స్కూళ్ళు, మన వైద్య సేవలు, ఇంకా చాలా ఇతర సామూహిక కార్యక్రమాలు చాలా మెరుగ్గా ఉంటాయి. కానీ ఇలా జరగకపోవటం విచారకరం. మన దేశంలో అందరూ కలిసి పనిచేసి సాధించారు, సాధిస్తున్నారు అనే దానికి గొప్ప ఉదాహరణలున్నాయి. సహకార సంస్థలు, పౌరుల బృందాలు, పౌర సమాజాలు అన్నీ కలిసి వాళ్ల సమయాన్ని, శక్తిని వినియోగించి ఇతరుల ప్రయోజనార్థం కృషి చేస్తున్నారు. ఈ పనులన్నీ ప్రభుత్వం చేసే పనుల కన్నా చాలా మెరుగ్గా జరుగుతున్నాయి. దీనికి ఒకటే కారణం, వనరుల్ని సేకరించేవారు సంస్థల్ని ఏర్పాటు చేసి వాళ్ల శక్తిని ఈ కష్టమైన పనులకు వినియోగించి నిజంగా సంరక్షిస్తారు. ఈ విషయంలో ప్రభుత్వానికి కూడా పాత్ర ఉందనుకోండి, కానీ ఈ రోజు మనం చూస్తున్న దానికన్నా ప్రత్యేక దృష్టి పెట్టదగ్గ పాత్ర ఉంది. మెరుగైన సమాజాన్ని నిర్మించడానికి వ్యక్తిగత, సామూహిక ప్రయత్నాల పాత్ర కూడా ఉండాలి. ప్రజల్ని రక్షిద్దామనుకున్న వాళ్ళు కలిసి ముందుకు రావాలి, ఇతరుల్ని ఉత్తేజితుల్ని చేయాలి, ఇతరుల్ని నిమగ్నం చేయాలి. కానీ మార్పు అనేది మనతోనే మొదలవ్వాలి అనే గట్టి విశ్వాసం, గుర్తింపు మొదటి అడుగుగా ఖచ్చితంగా ఎప్పుడూ ఉండాలి. నా దేశంలో కనిపించే సమస్యలు చూస్తే తరచూ ఆశ్చర్యం వేస్తుంది. స్వాతంత్రం వచ్చి 50 ఏళ్లైనా పల్లెల్లో, పట్టణాల్లో దారిద్ర్య సమస్యని మనం ఇంకా పరిష్కరించుకోవాల్సి ఉంది. మన పొట్టని మనం పోషించుకోగలిగితే అదే గొప్ప విజయం. మనల్ని మనం ఆత్మవంచన చేసుకోకూడదు. అది భయంకరమైన పరిస్థితి అని గుర్తించాలి. చాలా మంది మన తోటి స్త్రీలు, పురుషులు సరిపడా తిండి లేకుండా ఉన్నారు. మనలో చాలా మంది తినేలాంటి భోజనాన్నే వాళ్ళు తినాలంటే మన జాతీయోత్పత్తి సరిపోతుందా అని ప్రశ్నించదగింది. మన తోటి భారతీయులు విదేశాల్లో ఏ సవాల్నైనా ఎదుర్కోగలరని, ఎక్కువ పోటీ ఉన్న రంగాల్లో కూడా విజయాన్ని సాధించగలరనే నిజంతో మనం కాస్త గర్వపడతాం. అయితే ఆ నైపుణ్యం గురించి మనం ఖచ్చితంగా విచారపడాల్సిన అవసరం కూడా ఉంది. మన దేశం ఖర్చు మీద ఆ నైపుణ్యం పెంపొందింది. విద్యాపరమైన మన గొప్ప సంస్థలన్నీ చాలా ఎక్కువ రాయితీలు పొందుతూ చాలా అవసరం ఉన్న మన సొంత దేశానికి కాకుండా ఇతరుల అవసరాలకి సిద్ధంగా ఈ నైపుణ్యాన్ని తయారు చేస్తున్నాయి.
మన దేశం గొప్ప సవాళ్లను ఎదుర్కొంటోంది. ఈ రోజు మన దేశం గురించి పట్టించుకోవాల్సిన అవసరం చాలా ఉంది అనటంలో ఏమీ సందేహం లేదు. మన కోట్లాది ప్రజలు నాణ్యమైన జీవితాన్ని గడపటం లేదు అనటంలో సందేహమేమీ లేదు. ఇలా కాకపోతే వాళ్ళు కూడా మన దేశాభివృద్ధికి ఎంతో అందించి ఉండేవారు. ప్రజలుగా మనం ఎవరికీ తీసిపోం అనే విషయంలో నా మనసులో ఏం సందేహం లేదు. మనలో మేధాశక్తి ఉన్నవాళ్లు, చాలా నీతి నిజాయితీ ఉన్నవాళ్లు, గొప్ప పట్టుదల ధైర్యం ఉన్నవాళ్లు ఉన్నారు. మన శక్తిని, నీతి నిజాయితీల్ని, ధైర్యాన్ని సరైన మార్గంలో సరైన ప్రయోజనాలకి వాడటమే మన ముందున్న సవాలు. ప్రపంచంలోని చాలా బలమైన దేశాలతో మనం పోటీ పడగలమనే విషయంలో నేను సానుకూలంగా ఉంటాను. కానీ అసలు ప్రశ్న ఒకటుంది. మనం ఆ బలాన్ని సంపాదించిన తర్వాత అందరికీ న్యాయం, సమానత్వం ఉన్న ప్రపంచాన్ని నిర్మించగలమా? ఈ విషయంలో మనం ఆదర్శంగా నిలవగలమా? ఇదంతా చెప్పటంలో ఉద్దేశం నాకు, నా తరంలోని ఇతరులకి కాదు ఈ సవాలు. మేమింకా యువకులం కాదు కదా. భవిష్యత్ భారతదేశం భారతీయులైన యువకులదే. వాళ్ళందరికీ ఒకే ఒక్క అవకాశం ఉంది. అది వాళ్ళ శక్తి సామర్థ్యాలన్నిటినీ వినియోగించి మేం కలలు కన్న భారతదేశాన్ని నిర్మించటం. ఇది వాళ్ళు చేస్తారనే ఆశ నాకు ఎప్పుడూ ఉంది. వాళ్ళిది చేయదలుచుకుంటే ఒక్క విషయం గుర్తించాలి, అది గొప్ప మార్పు అంచెలంచెలుగా చోటు చేసుకుంటుంది అని. త్రిభువన్ దాస్ పటేల్ కైరా జిల్లా సహకార పాల ఉత్పత్తిదారుల సమాఖ్యకి చైర్మన్ అయినప్పుడు అది భారతదేశంలోనే ఆహార వ్యాపారంలో ఏదో ఒకరోజు ఇంతటి పెద్ద పాత్ర నిర్వహిస్తుందని ఆయన కలగనలేదు. ప్రధానంగా జిల్లా పాల ఉత్పత్తిదారులకు ఉన్న అడ్డంకుల్ని తొలగించటమే ఆయన లక్ష్యం. మా కలలు చాలా ఎక్కువ, మా లక్ష్యం చాలా గొప్పది. కానీ మేం ముందుకి క్రమక్రమంగా అడుగు తర్వాత అడుగుగా కదులుతున్నాం. మార్పు దిశగా ముందు చిన్నదిగా బలమైన పునాది ఉన్న నిర్మాణం మొదలు పెట్టాలని మాకు తెలుసు. ఈ మొదటి పునాది ఖచ్చితంగా మన సొంతం అని మాకు తెలుసు. మనకు గాంధీజీ చెప్పారు, మీరు తేదలుచుకున్న మార్పుని మీరే దర్శించండి అని. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.